నమో వెంకటేశాయ. నమో వెంకటేశాయ.
మావయ్య ఎలా ఉన్నావు?
బాగుండానమ్మా, బాగానే ఉండాం అంతా.
ఉమ్, గుడి ప్రారంభోత్సవానికి ఆ, దగ్గరకు వచ్చేసినట్టుంది. అసలు ఇది ఎప్పుడు మొదలైంది, ఏంటి, ఇలాంటి వివరాలు అందించు కొంచెం, ఆ, మనందరికీ తెలుస్తుంది అసలు దీని వెనకాల. ఆ,
నవంబరు పదమూడున గ్రామస్తులందరి సహకారంతో ఇక్కడ ఈ స్థలం ఎన్నిక చేశారు. దీని మీద లక్ష్మణ్ రెడ్డి గారు మెయిన్ డోనర్ అండి. ఆయన ఆయన విజయవాడలో ఉంటారు ఎక్కువగా, ఆయన రావడానికి తీరదు కానీ ఆయన డైరెక్షన్లో పనులు జరుగుతూ ఉండే నేనే చూస్తూ ఉన్నాను ఇక్కడ. రేపు ఆగస్టు పంతొమ్మిది ఉదయం పావుతక్కువ తొమ్మిదింటికి ప్రతిష్ట వెంకటేశ్వర స్వామి గుడి, సాయిబాబా రెండు మందిరాలు దీంట్లోనే కట్టాం.
బాగుంది మావయ్య. ఈ గుడికి సంబంధించి నువ్వు ఇంకేమన్నా విశేషాలు ఉంటే చెప్పు, మేము అందరం తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉన్నాం.
ఏం లేదయ్యా, మా అబ్బాయి కొద్దిగా ఏదో డబ్బులు ఇద్దాం, సాయిబాబా గుడి కట్టేవాళ్ళు ఎవరైనా ఉంటే నాన్న అని పంపించాడు. సరే, నేను లక్ష్మణ్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి గుడి కట్టేయాలని ఆలోచన చేస్తున్నాడు అంత ముందు నుంచి. సరే, ఆ డబ్బులు మీకు ఇస్తానండి, మీరు ఆ పక్కన ఏదో ఒకటి కట్టమని చెప్పాను. అది కలిపి కడదాంలేని ఆయన గ్రామస్తులను కొంతమందిని కూర్చోబెట్టి ఇట్లయితే బాగుంటుందని స్థలం అది ఎన్నిక చేశారు. తర్వాత ఆయన రాజస్థాన్ నుంచి అంతా పాలరాయి మంచి క్వాలిటీ గల రాయి తెప్పించి, డిజైన్లతో ఉన్న రాళ్ళు తెప్పించి అక్కడి నుంచే మనుషులు వచ్చి నెల రోజుల పైన కట్టెళ్ళారు. దాని అంతటికీ మెయిన్ డోనర్ గారు లక్ష్మారెడ్డి గారు, దొంతిరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు. విగ్రహాలు కూడా పది లక్షల పైనే ఉంటుందండి. చా వెంకటేశ్వర స్వామి విగ్రహం పెద్దది, ఆరున్నర అడుగులు ఎత్తు పైగా ఉంది. సాయిబాబా విగ్రహం కూడా బాగుంది, ఇది కూడా ఖరీదు కలదే, ఆయనే తెప్పించారు అవన్నీ. దశావతారాల బొమ్మలు, ద్వారపాలకులు, విఘ్నేశ్వరుడు, ఇట్లాంటి బొమ్మలన్నీ తెప్పించారు. కొంచెం కాస్ట్లీగానే కట్టాం, కట్టగలిగాం బాగానే. ఊళ్ళో జనం కూడా సహకరించారు.
బాగుంది మావయ్య, ఇంకేమన్నా షేర్ చేసుకుంటావా?
బాగానే ఈ గుడికి కట్టడానికి మన గ్రామస్తులందరూ కూడా బాగానే సహకారం అందించారు. దీనికి సంబంధించి అంతా డోనర్ ఆయన మెయిన్ లక్ష్మణ్ రెడ్డి గారేనండి. ఇంకా చందాల రూపంలో వస్తున్నాయి బాగానే. అవి ఎంత ఫిక్స్డ్ వేసి బ్యాంకులో ఆ డబ్బుతో గుడి మెయింటైన్ చేయాలనే ఉద్దేశం ఉంది. పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తారీఖుల్లో యజ్ఞాలు, యాగాలు, ఈ పూజా కార్యక్రమాలు అన్నీ ఉన్నాయి. పంతొమ్మిదినేమో ప్రతిష్ట కార్యక్రమం. దీనికి సంబంధించి ఒక ఆరు వేల మందికి భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. వస్తారని ఆశిస్తున్నామండి. సంతోషంగానే ఉంది, మంచి ప్లేస్లో పెట్టామని మాకు సంతోషంగా ఉంది.
కానీ నువ్వు చేస్తున్న వర్క్ మాత్రం అద్భుతం మావయ్య. అంత ఈజీ కాదు, చాలా కష్టపడుతున్నావు నువ్వు. బాగుంది, సంతోషం. మేమందరం కూడా ఈ విషయాలు తెలుసుకున్నందుకు కూడా.
ఆ, చేయటం అంటే ఏదో నాకు కూడా ఆరోగ్యం బాగాపోయినా భగవంతుడు సహకరించాడని అనుకుంటున్నాను నేను. రైట్, thank you అమ్మా.
సరే మావయ్య, thank you so much.
Okay okay, thank you thank you అందరికీ thank you.
సరే మరి, bye Bye.
हे साई राम हे साई राम, हरे हरे कृष्णा राधे राधे श्याम। हे साई राम हे साई राम, हरे हरे कृष्णा राधे राधे श्याम। हे साई राम हे।